నమస్కారం, VS9 టీవీకి స్వాగతం. కర్నూలు నగరం 32వ వార్డు గంగావతి నగర్లో శనివారం ట్రూ యాప్ ఛార్జీల పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజలపై వేసిన 20,000 కోట్లు భారం వేసిందని, ఇది సరైంది కాదని తక్షణమే ట్రూ యాప్ ఛార్జీలు రద్దు చేయాలని స్థానిక సిపిఎం కార్యదర్శి ఎస్ షంషీద్ ఆధ్వర్యంలో విద్యుత్ బిల్లులు దగ్ధం చేసి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు హుసేన్ కె సుధాకరప్ప మాట్లాడుతూ, అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం ట్రూ యాప్ ఛార్జీలు వ్యతిరేకంగా గ్రామ వార్డులలో బాదుడే బాదుడు అనే ప్రచారం చేశారని గుర్తు చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వైసీపీ నినాదాలు అనుసరిస్తూ ట్రూ యాప్ ఛార్జీల పేరుతో 20,000 కోట్ల భారం వేయడం
20,000 కోట్లు భారం వేయడం దుర్మార్గమని మండిపడ్డారు. అదేవిధంగా గతంలో స్మార్ట్ మీటర్లు పగలకొట్టామని చెప్పి ప్రచారం చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు అదే విధానం కొనసాగించడానికి సిద్ధమవుతున్నట్లు చెప్పారు. అదానితో గత ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలను రద్దు చేసే స్థాయి కూటమి ప్రభుత్వానికి ఉందా అని ప్రశ్నించారు. తక్షణమే ప్రజలపై వేసిన భారం 20,000 కోట్లు రద్దు చేయాలని, లేని పక్షంలో ప్రజలను చైతన్యపరిచి ఉద్యమం తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు దావీదు, విజయ్ కుమార్, మధు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఛార్జీలను తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలను తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలను తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలను తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలను.
తగ్గించాలి, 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 తగ్గించాలి.
ఒకవేళ పెద్దగా ఏదైనా కార్యక్రమం చెప్తే మళ్ళీ మన సచివాలయం కన్నా లేకుంటే కలెక్టర్ ఆఫీస్ కన్నా ధర్నా పెడతాము, అప్పుడు రండి అమ్మా.
కర్నూలు నగరం 32వ వార్డు గంగావతి నగర్లో కరెంటు బిల్లుల దగ్ధం కార్యక్రమం స్థానిక ప్రజలతో కరెంటు బిల్లులు దగ్ధం చేశాము. దీనికి ముఖ్య కారణం మనకు తెలుసు, ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు కందిపప్పు కానీ నూనె కానీ అన్నీ అంటే ఈ నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయి ప్రజలు ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు. దీనికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాదాపు ట్రూ అప్ ఛార్జీల పేరుతో కరెంటు బిల్లుల రూపంలో 20,000 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రజానికం మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వేస్తూ ఉంది. ఇప్పటికి ఈ నెల చూసుకుంటే 100, 200 రావాల్సిన కరెంటు బిల్లు ఏకంగా 300, 400 పెరుగుతూ వచ్చింది. ఏమిటి దీనికి కారణం అంటే ఈరోజు 20,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద వేసిన పెద్ద భారమే దీనికి ప్రధాన కారణము. ఈరోజు ప్రజలు కడుతున్న ఈ కరెంటు బిల్లులో ఈరోజు ప్రజలకు ఏమైనా ఉపయోగించే పరిస్థితి ఉందంటే అది కూడా లేదు. ఇది ఈ వేసిన 20,000 కోట్ల రూపాయల భారాలు అదాని అనే ఒక వ్యక్తి కోసం, అదాని ఒక లాభం కోసం ఈరోజు ఈ భారాలు వేశారు. దీన్ని సిపిఎం పార్టీగా మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. గతంలో వైసీపీ ప్రభుత్వం ఇలాగే కరెంట్ బిల్లులు పెంచింది, ఇలాగే నిత్యావసర వస్తువుల ధరలు పెంచారని చెప్పి ప్రజలందరూ వైసీపీని ఓడించి భారీ మెజార్టీతో టీడీపీని గెలిపిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చాడు అనేక హామీలు. కరెంట్ బిల్లులు తగ్గిస్తాము, ప్రజల మీద ఎటువంటి భారాలు వేయము, పెంచిన ఈ నూనె, ఉప్పు, పప్పు, కందిపప్పు ధరలు ఏవైతున్నాయో అవన్నీ తగ్గిస్తామని చెప్పాడు. కానీ అవి తగ్గించలేదు. అవి తగ్గించకపోగా ఇప్పుడు కొత్తగా కరెంటు బిల్లులు పెద్ద ఎత్తున పెంచుతూ ఉన్నారు. ఈరోజు డబ్బున్న వాళ్ళు ఎలానైనా కరెంటు బిల్లు కడతారు, దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ డబ్బులు లేకుండా ఇబ్బంది పడే పేద మధ్యతరగతి ప్రజలు ఏ విధంగా ఈ కరెంటు బిల్లులు కట్టాలా, 500 వస్తే ఎలా కట్టాలా, 1000 వస్తే ఎలా కట్టాలా, వాళ్ళకు వచ్చే రోజు వాళ్ళు సంపాదించే డబ్బులంతా ఈ కరెంటు బిల్లులు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు గతంలో వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా అయితే మీరు చేసిన, వైసీపీ ప్రభుత్వం చేసిన ప్రజా వ్యతిరేక విధానాలనే ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తా ఉంది. కాబట్టి దీన్ని ఇంతటితో ఆపండి, లేకపోతే భవిష్యత్తులో సిపిఎం పార్టీగా కరెంటు బిల్లులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజల్ని కలుపుకొని భవిష్యత్తులో ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఏదైతే పెంచిన కరెంట్ బిల్లు తగ్గించాలి, 20,000 కోట్ల రూపాయల ట్రూ అప్ భారాన్ని పూర్తిగా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం సిపిఎం పార్టీగా. నా పేరు హుస్సేన్ బాషా, ఈ సిపిఎం పార్టీ నగర కమిటీ సభ్యులు, కర్నూలు.